Computer యుగంలో కూడా ప్రపంచాన్ని భయపెడుతోంది ఉగ్రవాదం. ఇక ఇండియా అయితే దశాబ్దాల నుంచి పోరాడుతూనే ఉంది. దేశంలో విధ్వంసాలు సృష్టించి అశాంతి నెలకొల్పడం, ఆర్థికంగా పతనం చేయటమే తమ ఏకైక విదేశీ విధానంగా పొరుగు దేశం pakistan సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. అందులో దేశ రాజధాని ఢిల్లీ, ఆర్థిక రాజధాని ముంబై సహా దేశంలోని అనేక నగరాలు ఉగ్రదాడులను ఎదుర్కొంటున్నాయి. ప్రజాస్వామ్య దేవాలయం పార్లమెంటు పైనే ఉగ్రమూకలు దాడికి తెగబట్ట ఘటనలను దేశం చూసింది. ముంబై మారణ హోమం యావత్ ప్రపంచాన్నే ఉలిక్కిపడేలా చేసింది. ఆ దాడిలో ప్రాణాలతో చిక్కిన కసబ్ కారణంగా pakistan పన్నాగం ప్రపంచానికి తెలిసొచ్చింది. ఇలాంటి వరుస ఉగ్రదాడులతో దేశంలోని ఏ మూల ఏ క్షణం ఏ బాంబు పేలుతుందోనన్న భయం ప్రజల్లో నెలకొంది. మరీ ముఖ్యంగా నగరాల్లో ప్రజలు రద్దీ ప్రాంతాల్లోకి వెళ్లాలంటేనే భయంతో వణికిపోయే పరిస్థితులు ఉండేవి. ఈ ఉగ్రవాదం సృష్టించే భయోత్పాతం మనుషుల ప్రాణాలకే కాదు, యావత్ దేశ ఆర్థిక పురోగతికే ప్రమాదంగా మారింది. అయితే ఇదంతా గతం. భద్రతా బలగాల కళ్లుగప్పి ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో సరిహద్దులు దాటి వచ్చే సీమాంతర ఉగ్రవాదులైన pakistan ఆదేశాలతో దేశంలోనే ఉగ్ర భావజాలాన్ని పెంపొందించే సంస్థలైన భారత ప్రభుత్వ చర్యలతో వణికిపోయే పరిస్థితి నెలకొంది. ఇంకా చెప్పాలంటే భారత్లో విధ్వంసాలకు పథక రచన చేసే అనేక మంది pakistan ఉగ్రవాద సంస్థల అగ్రనేతలు అనూహ్యంగా అంతమైపోతున్నారు. గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో కాల్పులకు గురవుతున్నారు. దేశంలో విధ్వంసానికి ప్రయత్నించేవారు ఎవరైనా సరే, ఎక్కడున్నా సరే ఇంట్లోకి దూరి మరీ లేపేస్తాం వంటి వ్యాఖ్యలు భారత ప్రధాని నోటి నుంచి వస్తున్నాయి. ఇవి కేవలం మాటలే కాదు, చేతల్లోనూ జరుగుతోందని చెప్పేలా pakistan లో భారత వ్యతిరేక శక్తులు తుడిచిపెట్టుకుపోతున్నాయి. నాడు ఉగ్రవాద దేశంలో ఎప్పుడు ఎలా విరుచుకుపడతారో తెలియని భయాందోళనలో భారత్ ఉంటే, నేడు భారత రహస్య ఏజెంట్లు ఏ రూపంలో వచ్చి అంతం చేస్తారోనని భారత్కు వ్యతిరేకంగా విధ్వంసాలకు కుట్రలు పన్నే ఉగ్రవాదులు భయాందోళనలో ఉన్నారు. ఈ మార్పు పదేళ్ల కాలంలో వచ్చింది. అంతకుముందు సెక్యులరిజం పేరుతో కొన్ని వర్గాల మెప్పు కోసమో ఉగ్రవాదంపై ఉక్కుపాదం ఉండేది కాదు. దాడులు జరిగిన తర్వాత విచారణ జరపటానికే దర్యాప్తు సంస్థలు అష్ట కష్టాలు పడాల్సిన పరిస్థితి నుంచి కుట్రలను ముందుగానే పసిగట్టి కుట్రదారులను ఏరిపారేసే స్థాయికి భారత్ చేరుకుంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ను తమ స్థావరంగా మార్చుకొని భారత్లో దాడులకు, విధ్వంసాలకు పాల్పడుతున్న ఉగ్ర స్థావరాలపై మొట్టమొదటిసారిగా సర్జికల్ స్ట్రైక్స్ నిర్వహించి గట్టి జవాబు ఇచ్చింది. ఈ మార్పు రాత్రికి రాత్రి వచ్చిందేమీ కాదు. ఉగ్రవాదంపై కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లుగా అనుసరిస్తున్న కఠిన వైఖరితో పాటు అమలు చేస్తున్న విధానాలే. అంతర్జాతీయ వేదికపై pakistan ను ఉగ్రవాద దేశంగా భారత్ నిరూపించగలిగింది. pakistan అభివృద్ధి కోసం కొన్ని దేశాలు ఇచ్చే నిధులు, ఆయుధాలను ఉగ్రవాదం కోసం వినియోగిస్తున్న తీరును ఎండగట్టింది. కశ్మీర్లో జరిగే ఎన్కౌంటర్లలో చనిపోతున్న ఉగ్రవాదుల చేతుల్లో లభించే అధునాతన ఆయుధాలన్నీ pakistan మిలిటరీ సరఫరా చేస్తున్నవేనని ఆధారాలతో సహా నిరూపించగలిగింది.
ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా సహించే పరిస్థితి లేదు. భారత్ జోలికి రావాలంటేనే భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. ఎప్పటికీ మేరా భారత్ మహాన్.